ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా ఎన్నో క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయము ద్వారా మీకు తెలియజేయుచున్నాను. ఇప్పుడే నా ఛానల్ను SUBSCRIBE చేసి దేవుని వాక్య పరిచర్యలో సహకరించగలరని కోరుచున్నాను. అలాగే ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా చూడండి, సత్యవాక్యాన్ని గ్రహించండి. దేవుని వాక్యంపై ఆసక్తి గలవారికి ఈ వీడియోలను షేర్ చేయండి. ఒకటవ దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం ఇలా సెలవిస్తుంది: యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నిటికిని ఆశీర్వదింపబడి ఉండును. తండ్రి అయిన దేవుడు దేనినైనా ఒక్కసారి ఆశీర్వదిస్తే అది ఎన్నటికిని ఆశీర్వదింపబడి ఉండును. అందుకే దేవుని చేత ఆశీర్వదింపబడాలని ప్రతి ఒక్క మనిషి తహతహలాడుతూనే ఉంటాడు. బైబిల్లో ఎన్నో వచనాలు మనకు రుజువులు చూపిస్తున్నాయి దేవుని చేత ఆశీర్వదింపబడిన వారి స్థితి ఏమిటో. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము. ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును. సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం, అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు. కీర్తనలు నూట ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి. కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఇలా ఎన్నో వచనాలు దేవుని ఆశీర్వాదం యొక్క బలమును తెలియజేస్తున్నాయి. ఆది నుండి అంతము వరకు కూడా అందరూ కోరుకునేది ఒక్కటే, దేవుని చేత ఆశీర్వదింపబడాలని. దేవుని చేత ఆశీర్వదింపబడిన దేవుని చేత ఆశీర్వదింపబడిన వారి చేత ఆశీర్వదింపబడిన ఆ ఆశీర్వాదం యొక్క బలము అధికమే. అందుకే నేటి దేవుని సేవకులు మనలను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అయితే మనం ఒకటి విస్మరిస్తున్నాము, అది మనకు బోధించే బోధకుల ప్రభావం వలనే జరుగుతుంది. ఆదికాండము రెండవ అధ్యాయం మూడవ వచనం, కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను.
దేవుడు ఏడవ దినమును అంటే విశ్రాంతి దినమును శనివారమును ఆశీర్వదించెను. మరి నేటి క్రైస్తవులందరూ బోధకులందరూ ఆశీర్వదింపబడిన విశ్రాంతి దినమును కాదని ఆశీర్వదింపబడని ఆదివారమును ఎందుకు ఆచరిస్తున్నారు? బైబిల్లో దేవుడు ఎక్కడా కూడా విశ్రాంతి దినమును ఆశీర్వదించినట్లు ఆదివారమును ఆశీర్వదించానని చెప్పలేదు. ఆశీర్వదింపబడిన విశ్రాంతి దినమును ఆచరిస్తే ఆశీర్వాదం వస్తుంది, కానీ ఆశీర్వదింపబడిన ఆదివారమును లేదా ప్రతి దినమును ఆచరిస్తే ఆశీర్వాదం ఎట్లా వస్తుంది? పైగా దేవుని చేత ఆశీర్వదింపబడినదని ఎప్పటికి నిలిచి ఉంటుందని వాగ్దానము ఉంది. ఒక్కసారి ఆలోచించు మిత్రమా. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.